వేల సంవత్సరాలు ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అంతా కలిసి తపస్సు చేసినా కూడా నా మహిమని అణుమాత్రం కూడా తెలుసుకోలేరని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. వేల సంవత్సరాలు ఈ భూమండలం ఉన్నటువంటి మానవాళి అంతా కూడా అని ఎందుకోసం తెలుసుకోలేరంటే భాగవతములో పోతనామాత్యుడు చెప్పాడు, చతుర్ముఖ బ్రహ్మగారు నా గురించి తెలుసుకోలేకపోయారు, ఆయన కూడా మాయలో పడ్డాడు. నారద మహర్షి నా కోసం తెలుసుకోలేకపోయాడు. మాయను జయించాను, మాయను జయించాను, మాయను జయించానని నారదుడు కూడా బుట్టలో పడ్డాడు. దేవి భాగవతములో చాలా అద్భుతంగా వర్ణిస్తారన్నమాట. నారదుడు నేను మాయను జయించాను, మాయను జయించానని ఆయన కూడా ఒక అందమైనటువంటి స్త్రీని చూడగానే నారాయణుడి దగ్గరికి వెళ్ళి, నారాయణ నీ రూపం నాకు కావాలన్నాడు. ఎందుకోసమయ్యా అని చెప్పంటే, నువ్వు మాయను జయించావు కదని చెప్పంటే, ఆ మాయాగీయ పక్కన పెట్టు, ఆ సౌందర్యవతిని మాత్రం నేను పెళ్లి చేసుకోవాల్సిందే అన్నాడు నారద మహర్షి. కాబట్టి నీ రూపం హరి రూపం నాకు కావాలి అని చెప్పంటే నారాయణుడు ఆ హరి అవుదువుగా అని చెప్పన్నాడు. హరి అంటే కోతి అని కూడా ఒక అర్థం మాట. అప్పుడు కోతి రూపాన్ని నారద మహర్షికి ఇచ్చేస్తే అప్పుడు నారదుడు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఆ వచ్చినటువంటి స్త్రీ ఛీ అని చెప్పి నారదుడు చూసి అసహించుకొని ఆ వరమాల తీసుకుని వెళ్ళి నారాయణుడు వస్తే నారాయణుని మెడలో వేస్తే అదృశ్యమైపోతే దాన్ని భరించలేక నారదుడికి చాలా కోపం వచ్చేసి శ్రీహరి దగ్గరికి వెళ్ళి, శ్రీహరి నీ రూపాన్ని నాకు ఇవ్వమంటే కోతి రూపాన్ని ఇచ్చి నన్ను అవహేళన చేసి ఆ సుందరి నన్ను వివాహం చేసుకోకుండా చేసేవు కాబట్టి నీవు కూడా భార్య వియోగముతో జీవించుదుగాక అని శాపం పెట్టాడు. ఏ కోతి ముఖం నాకు కావాలని నువ్వు పెట్టేవో అదే కోతులు వచ్చి నీకు సహాయపడితే తప్ప నీ భార్య భర్తలు ఇద్దరు కూడా కలవకుండా అయిపోదురుగాక అని శాపం పెట్టాడు. అలా అయిన తర్వాత ఒక్కసారి నారాయణుడు అన్నాడు, ఒక్కసారి శివ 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 అను అని చెప్పి అన్నాడు. అప్పుడు నారదుడు శివ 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 అన్నాడు. అలా అనగానే వెంటనే ఆ శివుడి యొక్క మాయ తొలగిపోయింది. ఆయనకి తొలగిపోయి, నారాయణ నేనేమిటి నీకు ఇలా శాపం పెట్టేశాను, ఏమిటి ఇలా జరిగింది అని వెంటనే నారాయణుడు పాదాల పైన పడ్డాడు. పర్వాలేదు, భక్తులు పెట్టిన శాపాల్ని తీసుకోవడము, వాళ్ళు పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించడము ఈ హరికి అలవాటే, నాకు ఇది తప్పేది కాదు, నీవు పెట్టిన శాపాన్ని కూడా నేను స్వీకరిస్తాను. రాబోయే అవతారంలో శ్రీరామచంద్రమూర్తిగా జన్మించి నీవు పెట్టిన శాపాన్ని నేను అనుభవిస్తానని చెప్పాడు నారాయణుడు. చూడండి, నారదుడే నా మాయను తెలుసుకోలేకపోయాడు, దేవేంద్రుడు తెలుసుకోలేకపోయాడు. ఆ ఇంద్రుడు యొక్క రాళ్ల వర్షాన్ని కురిపించాడు దేవేంద్రుడు, సమర్థక మేఘాన్ని వదిలిపెట్టేశాడు. మీకు ముందుకు వెళ్ళాక తెలి తెలియపరుస్తాను వాటన్నింటినీ. దేవేంద్రుడు తెలుసుకోలేకపోయాడు, సప్తఋషులు తెలుసుకోలేకపోయారు, దేవతలు సుర సిద్ధ సాధ్య నర కిన్నెర పన్నగ యక్ష చార అసుర విద్యాధర గంధర్వాదులు ఎవరు కూడా నా మాయను తెలుసుకోలేకపోతే ఈ మానవులు ఏమి తెలుసుకుంటారు? అది ఎప్పటికీ సాధ్యము కాదు. కాబట్టి నా అనుగ్రహము చేత నా గురించి కొద్దిగా తెలుసుకోగలుగుతున్నారు అంతే అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. చూడండి, ఆ తెలుసుకున్నది మనము ఎంతో ఆనందపడి పది మందికి తెలియపరచాలి. పరమాత్ముడి కోసం మనం తెలుసుకున్నాము. ఎవరైతే నా చరిత్రని, నా వైభవాన్ని ఈ లోకానికి తెలియపరుస్తారో అట్టి వారు నాకు మిక్కిలి ప్రీతి పాత్రులు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో. సత్యసాయి పరమాత్ముడు అదే చెప్పారు.